Tollywood star hero mega power star Ram Charan ప్రస్తుతం గేమ్ చేంజర్తో బిజీగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. పొలిటికల్ యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కుతున్న ఈ సినిమాకు కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వం వహిస్తున్న విషయం విదితమే. ఈ సినిమాలో చరణ్ సరసన కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తోంది. శ్రీకాంత్, ఎస్జే సూర్య, జైరామ్, సునీల్, అంజలి, నవీన్ చంద్ర తదితరుల పాత్రలు పోషిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు సోషల్ మెసేజ్తో తెరకెక్కుతున్న ఈ సినిమాకు ఎస్ తమన్ సంగీతం అందిస్తున్నారు. ఇకపోతే ఈ సినిమా నుంచి ఫస్ట్ సింగిల్ జరగండి సహా total promotion content huge response అందుకుంది. ఈ నేపథ్యంలో తాజాగా game changer second single release చేసింది చిత్ర యూనిట్. raa macha macha అంటూ సాగే ఈ పాటకు అనంత్ శ్రీరామ్ సాహిత్యం అందించగా నకాష్ అజీజ్ ఆలపించిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ పాట ప్రస్తుతం యూట్యూబ్లో అయితే అత్యధిక వ్యూస్తో దూసుకెళ్తూ నెంబర్ వన్ ట్రెండింగ్లో విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం టాలీవుడ్ని అల్లాడిస్తుందట ఈ raa macha song. Devara records కూడా అవుట్ అయినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన త్వరలోనే మేకర్స్ చేయనున్నారట. ఇక ఇదిలా ఉండగా పాన్ ఇండియా సినిమాగా రూపొందుతున్న ఈ గేమ్ చేంజర్ చిత్రాన్ని శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్పై టాలీవుడ్ అగ్ర నిర్మాతలు దిల్ రాజు, శిరీష్లు అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. Game changer entertainer overseas release రైట్స్ను పార్స్ film distributor సొంతం చేసుకుంది. క్రిస్మస్ కానుకగా ప్రేక్షకుల ముందుకు రానుంది ఈ గేమ్ చేంజర్ సినిమా.